Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పించే నువ్వులన్నాన్ని టెంపుల్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. వారానికి ఒకసారైనా ఎదిగే పిల్లలు, పెద్దవాళ్ళు ఈ అన్నాన్ని తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటారు. నవరాత్రుల్లోనే కాదండి, మిగిలిపోయిన అన్నంతో కూడా హెల్తీగా ఉండే నువ్వులన్నాన్ని తయారు చేసుకోవచ్చు. అమ్మవారికి చేసుకునేలా మీరు ఎంత క్వాంటిటీలో రైస్ కుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో అంత బియ్యాన్ని వేసుకొని మునిగేంత వరకు నీళ్లు వేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత ఏ కప్తో బియ్యం తీసుకుంటున్నారో అదే కప్ తోటి రెండు కప్పుల దాకా నీళ్లు వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. నువ్వులన్నానికి అన్నం కాస్త పొడిపొడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని కాస్త చల్లారనివ్వండి. నువ్వుల కారపొడి చేసుకోవడానికి ప్యాన్లోకి ఒక స్పూన్ దాకా శనగపప్పు, ఒక స్పూన్ దాకా మినప్పప్పు, మూడు స్పూన్ల దాకా గ్రౌండ్ నట్స్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పోపులను మాడకుండా ఫ్రై చేసుకోండి. పప్పులు ఈ విధంగా మనకి కాస్త వేగిన తర్వాత నాలుగు స్పూన్ల దాకా నువ్వులు వేసుకోండి. కావాలి అంటే ఇంకొక స్పూన్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నువ్వులు అనేవి చాలా కాల్షియం ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నువ్వులు మాడకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతా ఫ్రై చేసుకోండి. పోపులు కనుక మాడిపోయి అంటే నువ్వులన్నం రుచే మారిపోతుందండి, మాడకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా చక్కగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి మనం వేయించుకున్న పోపు దినుసులంతా కూడా తీసేసుకోవాలి. దీన్ని కాస్త చల్లారనివ్వండి. అదే ప్యాన్లోకి ఎనిమిది నుంచి పది దాకా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతా ఫ్రై చేయండి. ఇలా కారపొడి చేసేటప్పుడు దీంట్లోకి కరివేపాకును కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక సెకండ్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే కనుక ఒక స్పూన్ దాకా మిరియాలు కూడా వేసుకోండి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ప్లేస్లో మీరు కావాలి అంటే ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవచ్చు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఐదు నిమిషాల పాటు కలుపుతా ఫ్రై చేయండి. ఇలా మనకి కాస్త ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా పక్కన పెట్టుకున్న పప్పుల్లోకి ఎండుమిర్చి, కొబ్బరి ముక్కలు, కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా వేసుకునేటప్పుడు వేడి అస్సలు ఉండకూడదండి, చల్లారాలి. కొద్దిగా సాల్ట్ని వేసుకుని పల్సిస్తూ గ్రైండ్ చేస్తే కనుక మనకి పొడి పొడిలాడుతూ నువ్వుల కారపొడి అనేది రెడీ అవుతుంది. కంటిన్యూషన్గా గ్రైండ్ చేయకండి, ముద్దయిపోతుంది. పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నువ్వుల కారపొడి అయితే రెడీ అయిపోయింది. నువ్వుల అన్నం చేసుకోవడానికి ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోండి.
హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ దాకా శనగపప్పు, ఒక స్పూన్ దాకా గ్రౌండ్ నట్స్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా మినప్పప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర, అలానే కొద్దిగా క్యాష్యూస్ కూడా వేయడం వల్ల నువ్వులన్నం తినేటప్పుడు జీడిపప్పు తగులుతూ చాలా బాగుంటుంది. మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేసుకున్న పప్పులు అంతా కూడా మాడకుండా ఫ్రై చేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతా ఫ్రై చేసేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం పౌడర్లో కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్ అన్నంలోకి వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పసుపును కూడా వేసుకోండి. మనం ఎప్పుడైనా ప్రసాదం చేసేటప్పుడు పసుపు వేసుకుంటే కనుక మంచిది. ఇలా ఈవెన్గా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా అంతా పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, పప్పు వేగింది కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల కారపొడిని మీ స్పైసీనెస్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇక్కడ four and half tablespoons దాకా వేసుకుంటున్నా. ఇలా మొత్తం కారపొడిని వేసుకోవాలి. మీ స్పైసీనెస్ని బట్టి ఎంత తింటే అంత కారపొడిని అయితే వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కారపొడి అంతా కూడా నూనెలో బాగా కలుపుతా ఫ్రై చేయండి. ఫ్లేమ్ను మటుకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఐదు నిమిషాల పాటు కలుపుతా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని రైస్కి పోపంతా పట్టేలాగా కలుపుతా అడిగి నుంచి పైకి బాగా ఈవెన్గా మిక్స్ చేయండి. చూస్తున్నారు కదా, రైస్లోకి ఈ పౌడర్ అంతా చక్కగా బాగా కలిసిపోయింది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న నువ్వులన్నం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ పైన ఇంకొక స్పూన్ దాకా నువ్వుల కారపొడిని వేసుకోండి. చాలా స్పైసీగా ఉండి కమ్మగా ఉంటుంది. ఇదంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. కావాలి అంటే ఇలానే సర్వ్ చేసేసుకోవచ్చు. దీనికి అడిషనల్గా టేస్ట్ కోసం నేనైతే కనుక ఇక్కడ కొద్దిగా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేస్తున్నా. నిమ్మరసం వేయడం వల్ల పుల్ల పుల్లగా ఉండి భలే రుచిగా ఉంటుంది. ఒక లెమన్ని జ్యూస్లా చేసేసి స్క్వీజ్ చేసి వేసేసుకోండి. నిమ్మరసం అంతా కూడా రైస్లోకి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతే, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న నువ్వులన్నం అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇచ్చేసేయండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నేను చెప్పిన ఈ స్టైల్లో నువ్వులన్నాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే మర్చిపోవద్దు. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.